ఈరోజు అసలు విషయం ఏంటంటే, అసలు గాంధీ మాంసాహార నిషేధాన్ని అంగీకరించేవాడా అనేది అసలు ప్రశ్న. మాంసాహార నిషేధం గాంధీ జయంతి అనగానే ఎప్పుడైనా ప్రతి సంవత్సరం గాంధీ జయంతి నాడు జరుగుతున్నది ఏంటంటే మాంసాహారం పైన నిషేధం, బ్యాన్ అనేది పెడుతున్నారు. ఈ బ్యాన్ నిజంగానే గాంధీ కోరుకున్నదేనా? గాంధీ బతికుంటే మాంసాహార నిషేధాన్ని ఒప్పుకునేవాడా? అంటే నాన్ వెజ్ని నిషేధించడం. ఇది ఎందుకంటే నాన్ వెజ్ తినేవాళ్ళు అనేక మంది భారతదేశంలో ఉన్నారు. వాళ్ళ హక్కుని హరించడంగా, లేకపోతే వాళ్ళ ఆహారం పైన ఒక నిర్బంధంగా ఇది కనపడుతుంది. ఒకసారి వాళ్ళు తన్ని అవమానంగా కూడా భావించవచ్చు. మరి ఇలాంటి దాన్ని గాంధీ ఒప్పుకునేవాడా అంటే ఒప్పుకునేవాడు కాదు. గాంధీ శాకాహారాన్ని మంచిదిగా భావించి ఉండొచ్చు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఉదాహరణకి మొదట గాంధీ శాకాహార కుటుంబంలో పుట్టాడు, వైశ్య కుటుంబంలో. ఈ ఇంట్లో మాంసం తినడం అనేది లేదు. పైగా ఆయన తర్వాత క్రమేపీ పెరిగే కొలది కొంత వయసు వచ్చే కొలది ఆయన మాంసాహారం తినాలని ట్రై చేశాడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని జయించడానికి కారణం వాళ్ళ బీఫ్ తినటము, దానివల్ల వాళ్ళ బలవంతులు కావడం అని ఆయన భావించాడు. కానీ ఈ భావనలతో చాలా వరకు బ్రిటిష్ వాళ్ళు మనకంటే కల్చర్డు, మనకంటే గొప్పని ఆయన కూడా భ్రమపడ్డాడు. భ్రమపడి ఆయన బీఫ్ తినటానికి లేకపోతే మాంసాహారం తినడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. అయితే ఆ తర్వాత అనేకమైనవి ఆయన కుటుంబంలో ఇంగ్లీష్ వాళ్ళని అనుకరించేటటువంటి పద్ధతుల్ని అనేకం ఆయన ప్రవేశపెట్టాడు. కానీ తర్వాత ఈ పద్ధతుల్ని మార్చుకున్నాడు. తర్వాత చాలా మారాడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఏమి ఒక అంటే పుట్టుకతోనే వాళ్ళు ఏం గొప్పవాళ్ళు కాదు, అందరిలాంటి వాళ్ళే వాళ్ళు అని ఆయన గ్రహించాడు. గ్రహించి ఈ అనుకరణ మంచిది కాదు అనేది తర్వాత గ్రహించిన తర్వాత అది మానేశాడు. అయితే ఆయన అంటే ఫోర్క్స్తో అన్నం తినటము, లేకపోతే వాళ్ళ వేషధారణ కానీ అన్నింటినీ ఆయన అనుకరించాడు ఫస్ట్లో. తర్వాత అదంతా అనవసరము, మన సంస్కృతి కూడా గొప్పదే, భారతీయ మన స్థానికమైన సంస్కృతిలో కూడా ఇక్కడ గొప్ప ఉంది. ఈ అనుకరణ వలన ఒకదాన్ని ఒకళ్ళు అనుకరించడం, ఒకళ్ళ పద్ధతులను ఒకళ్ళు అనుకరించడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. వాళ్ళు సుపీరియర్, మనల్ని పరిపాలించడానికి కారణం ఇది కాదు, అసలు ఏమిటి కారణం అని ఆయన క్రమేపీ అన్వేషించి భారతీయుల్లో ఉండేటటువంటి గ్రీడ్, అత్యాసే కారణము, అందువలన అసలు వాళ్ళు కాదు మనల్ని జయించింది, మనల్ని మనమే వాళ్ళకి బానిసలుగా చేసుకున్నాము మన అత్యాశ వలన. ఒకళ్ళు రాజులు ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకుని అదంతా అత్యాశతో జరిగింది. బ్రిటిష్ వాళ్ళ పక్కన చేరారు. ఇదంతా కూడా క్రమేపీ టాల్స్టాయ్తో లేఖలు కూడా గాంధీ అనేక ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. దాంట్లో ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు. భారతీయులు ఒక సివిలైజేషన్కి, బ్రిటిష్ సివిలైజేషన్కి, ఒక ఆధునికతకి బానిసలయ్యారు, అది కరెక్ట్ కాదని ఆయన భావించాడు. సరే, తర్వాత స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నాడు. ఈ సందర్భంలో ఆయన శాకాహారాన్ని ఎందుకు అంగీకరించాడు, శాకాహారం వైపు ఆయన మొగ్గు ఎందుకనంటే, ఎక్కువగా డేవిడ్ థొరో అని అమెరికాలో అక్కడ ఉన్నటువంటి సివిలైజేషను, నాగరికత మితిమీరిపోవటము, కన్జ్యూమరిజం పెరగడము, వీటన్నిటికి విసుగు చెంది ఒక సరళమైన జీవితాన్ని అడవిలోకి వెళ్ళి జీవిస్తాడు. ఆయన లాంటి వాళ్ళు కొంతవరకు శాకాహారం వైపు మొగ్గారు. ఎందుకంటే ఒకప్పుడు మనిషి నరమాంసం కూడా తినేవాడు, పక్కవాడిని చంపుకు తినేవాడు. తర్వాత ఇప్పుడు జంతువులను, నోరున్న జంతువులను చంపుకు తింటున్నాడు కనుక ఇది కూడా మానేయాలి క్రమేపీ అని ఆయన భావించాడు. అలా రాశాడు కూడా నాగరికతకు దూరంగానే పుస్తకంలో డేవిడ్ థొరో. అలాగే షోపెన్హోవర్ కానీ లేకపోతే టాల్స్టాయ్ లాంటి వాళ్ళు కూడా ఈ శాకాహారం వైపు మొగ్గు చూపారు. ఈ విధంగా ఇంకోటంటే వేగన్స్ అని అమెరికాలో కనీసం పాలు కూడా తాగరు. అంటే ఈ వెస్ట్రన్ కల్చర్లో ఆయన అక్కడ చూశాడు కూడా. ఇవన్నీ చూసిన తర్వాత మనిషి మాంసాహారానికి దూరం కావడం మంచిది, అలాగే మన గ్రంథాల్లో కూడా ఆధ్యాత్మికంగా ఎదగడానికి శాకాహారం మంచిది అని భావించారు. ఈ కారణాల వల్ల ఆయన శాకాహారం వైపు మొగ్గు ఉండొచ్చు, కానీ తన పక్కన కూర్చుని ఎవరైనా మాంసం తిన్నా, గొడ్డు మాంసం తిన్నా తినచ్చని ఆయన అనేవాడు. ఆయన ఎప్పుడు కూడా వాళ్ళపైన నిషేధం పెట్టలేదు. దేన్ని ఇతరుల మీద రుద్దకూడదనే ఆయన భావించాడు. బలవంతంగా అసలు బీఫ్ బ్యాన్ లేకపోతే గోమాంసవధ నిషేధం అనేది మంచిది కాదు, గోమాంసవధ నిషేధం పేరుతో ముస్లింల మీద కానీ ఇతరుల మీద దాడులు చేయడం అనేది గోవధ కంటే పాపం అనేసి ఆయన చెప్పాడు. కనుక ఆయన నిర్బంధంగా దేన్ని చేయకూడదు అనేది, ఆయన అహింసావాది కదా. నీ యొక్క అభిప్రాయాలని నువ్వు శాంతియుతంగా ప్రకటించుకోవచ్చు, కానీ ఇతరుల నెత్తి మీద ఏది రుద్దకూడదని ఆయన భావించాడు. కానీ ఆయన పేరిట ఈనాడు మాంసాహార నిషేధం జరగడం అనేది వింతల్లో వింత.